పోలింగ్ జర జరిగిన తర్వాత తీవ్రమైన హింస, ఆ పోలింగ్ ముగిసిన పది రోజుల తర్వాత ఏడు చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని చెప్పి ఒక్క చోట మాత్రం వైసీపీ వాళ్ళు పగలగొట్టిన వీడియో రిలీజ్ చేసి వైసీపీని టార్గెట్ చేయడం కోసం వ్యవస్థలు కూడా ఏ విధంగా ఇనిషియేటివ్ అంటే అయ్యారో మనం చూసాం, ఏ విధంగా ఇనిషియేట్ అయ్యారో అని. అండ్ అదే సమయంలోనే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకరింపబడుతున్నది, ఇప్పుడు అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నది కౌంటింగ్ అన్న సక్రమంగా జరుగుతుందా అని. ఈ విషయం నేను ఎప్పుడు చెప్పినా బీ అలర్ట్, ఇవన్నీ ఎన్నికల వరకు ఉండే విధంగా చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారు. ఇది ఎన్నికల వరకు కంటిన్యూ అయ్యే విధంగా కావాలనే వీళ్ళు టైం చూసుకొని ఎటు వ్యవస్థల సహకారం ఉంది కాబట్టి కొన్ని కొన్ని రిలీజ్ చేయడం, కొందరిని టార్గెట్ చేయడం చేస్తూ ఉన్నారు, కావాలని చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లో వైసీపీ ఏజెంట్లను భయపెట్టే విధంగా, వచ్చినా కూడా వాళ్ళు నోరు మూసుకొని ఉండే విధంగా రకరకాల ఎత్తుగడలకు వీళ్ళు ప్లాన్ చేశారు. సో జూన్ మూడు నాలుగు వరకు కూడా ఇటువంటి ప్లాన్లు కంటిన్యూ అవుతాయి. బీ అలర్ట్, రెడ్ అలర్ట్ అని చెప్పిన చెప్పానా నేను? రెడ్ అలర్ట్ అని చెప్పిన, ఎప్పుడో చెప్పిన. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? కౌంటింగ్ మీద ఇప్పుడు ఎఫెక్ట్ చూపించదా ఇది? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము, లేకపోతే ఇప్పుడు అక్కడ ఆయన ఆ ప్రాంతానికి పోనీ కూడా చేశారనుకుందాం. ఏం చేయాలి అక్కడ? ధైర్యం ఎవరు వైసీపీకి ఆయన నియోజకవర్గంలో? కాసు మహేష్ రెడ్డిని, లేకుంటే ఇంకేమన్నా కారణం చూపించి ఇంకొకరిని ఇంకొకరిని హౌస్ అరెస్ట్లో ఇవన్నీ చేశారనుకో, లీడర్లను చేసే ద్వితీయ శ్రేణి నాయకత్వం భయపడదు? వాళ్ళకు ఒక కీలకమైన హ్యాండ్ను మడిచేసినట్లేనా? రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఒక వైసీపీ కౌంటింగ్ ఏజెంట్ అక్కడికి పోయినా వాళ్ళు మరి స్వేచ్ఛగా పనిచేసుకునే పరిస్థితి ఉంటుందా? పోలీసులు, అధికారులు వీళ్ళందరూ కనుక కుమ్మక్కైపోయి వీళ్ళందరూ కనుక ఇట్లా అరణ్య పాసులు రిగ్గింగ్ చేసి అంతగానో గుద్దుకుంటుంటేనే వైసీపీ వాళ్ళని కొట్టి బయటకు తరిమేస్తేనే ఎవరు అడ్డుకున్నారు? ఎవరు అడ్డుకున్నారు? మరి ఇప్పుడు మరి అటువంటివి జరిగితే ఇలా జరుగుతుందనే రెడ్ అలర్ట్ అన్నా, ఇటువంటి అవకాశం ఉందనే రెడ్ అలర్ట్ అన్నా. ఇప్పుడు వాస్తవానికి ప్రజలందరికీ కూడా కొన్ని భయాలు ఉన్నాయి కౌంటింగ్ మీద. ఎలక్షన్ కమిషన్ బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి భయాలను మాత్రం వీళ్ళు నివృత్తి చేయకపోతే ఇక వ్యవస్థల మీద మినుకు మినుకు ఉంటూ ఉన్న ఆశలు కూడా ఎవరికి లేని ప లేని పరిస్థితి అయితే వస్తుంది చూడండి అబ్బా.